జాతీయ జట్టులో చోటు కోల్పోయిన టెస్ట్ క్రికెటర్ హనుమ విహారీ ఇప్పుడు తన పైత్యానంతా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో చూపిస్తే వాళ్ళు బయటకు గెంటేశారు. దీన్ని రాజకీయంగా వాడుకోవాలని సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నాడు. క్రికెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చేస్తున్న కృషితో పలువురు క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదుగుతున్నారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో వైఎస్ జగన్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన క్రీడలు దేశాన్ని ఆకర్షించాయి. ఈ రాష్ట్రం ఏ రంగంలో బాగుపడినా నచ్చని పచ్చ మీడియా, ముఖ్యంగా రామోజీరావు క్రీడలపైన విషం చిమ్ముతున్నారు. ఇందుకు ఆంధ్ర రంజీ మాజీ కెప్టెన్ హనుమ విహారీ ఉదంతాన్ని కూడా విషపూరితం చేసి చిలువలో పలువలో అల్లి ఈనాడులో కథనాలు వండివారిస్తున్నారు. నిజానికి ఆంధ్ర క్రికెట్ జట్టు కెప్టెన్గా హనుమ విహారీ వైఖరి ఆది నుంచి వివాదాస్పదమే. జట్టు సభ్యుల పట్ల అనుచితంగా ప్రవర్తించి దుర్భాషలాడుతుంటారని ఫిర్యాదులున్నాయి. విహారీ వ్యవహార శైలిపై పలుమార్లు సాటి ఆటగాళ్లు, ఏసీ అధికారులు, కోచ్లు, కోచ్ హెడ్లు కూడా ఫిర్యాదులు చేశారు. అవన్నీ వాస్తవమేనని విచారణలో తేలడంతో చర్యలు తీసుకున్నారు. విహారీపై ఫిర్యాదుల్లో కొన్ని చూస్తే బెంగాల్ రంజీ మ్యాచ్లో విహారీ అందరి ముందు ఒక ఆటగాడిని అసభ్యంగా దుర్భాషలాడాడు. దీనిపై ఆయన ఏసీఏకు ఫిర్యాదు చేశారు. సాటి జట్టు సభ్యులు, సపోర్ట్ స్టాఫ్తో పాటు ఏసీ అధికారులు సైతం తరచూ విహారీ అసభ్యకర పదజాలంపై ఫిర్యాదులు చేశారు. Mushtaq Ali tournament Andhra team manager Rajareddy కూడా జట్టులో గ్రూపులకు విహారీ కారణమవుతున్నాడని ఫిర్యాదు చేశారు. ఇతర రాష్ట్రాల తరపున మ్యాచ్లు ఆడేందుకు నిరభ్యంతర సర్టిఫికెట్ ఇవ్వాలని విహారీ పదే పదే ఏసీఏని అడిగేవాడు. కొన్నిసార్లు తన నిర్ణయాన్ని మార్చుకుని క్షమాపణలు కూడా చెప్పేవారు. తరచూ కెప్టెన్సీ నుంచి తప్పించాలనేవారు. మళ్లీ ఆంధ్ర జట్టులోనే కొనసాగుతానని చెబుతుండేవాడు. విహారీ అనుభవం, ఆంధ్ర క్రికెట్ ప్రయోజనాల దృష్ట్యా జట్టులో కొనసాగించారు. హనుమపై వచ్చిన ఆరోపణలు వాస్తవాలని విచారణలో తేలింది. కొత్త కెప్టెన్ను ఎంపిక చేయాలని senior selection committee chairman Vasireddy Chandramouli Prasad Chowdary నుంచి ప్రతిపాదన వచ్చింది. దీంతో విహారీ తర్వాత స్థానంలో ఉన్న రిక్కీ బోయ్ని కెప్టెన్ గా ఎంపిక చేశారు. ఈ నిర్ణయాన్ని కూడా విహారీ అంగీకరించి అభినందించారు కూడా. ఆ తర్వాత కెప్టెన్ గా తననే కొనసాగించాలంటూ విహారీ తమను బెదిరించి బలవంతంగా సంతకాలు చేయించుకున్నట్టు జట్టు సభ్యులు తెలిపారు. క్రికెటర్ హనుమ విహారీ కెరియర్ ఆది నుండి వివాదాస్పదమే. సాటి క్రీడాకారుల పట్ల దురుసు ప్రవర్తన, విచారణ తర్వాత ఏసీఏ చర్యలు, విషయం తెలియకుండానే పొలిటికల్ డ్రామా చేసిన చంద్రబాబు, లోకేష్, దత్తపుత్రుడు మరియు పచ్చ మీడియా. అన్ని విషయాలు తెలిసి కూడా రామోజీ విష ప్రచారం చేస్తున్నారు. క్రీడలకు రాజకీయాలు పులిమి, నాశనం చేయడానికి వెనకాడడం లేదు yellow media. Cricketer Hanuma Vihari విషయంలో కూడా రామోజీ లేనిపోని కథనాలను వండివార్చి ఆ బురదను వైసీపీకి అంటగట్టాలని చూశారు. కానీ వాస్తవాలు వేరుగా ఉన్నాయి. హనుమ విహారీ ఆంధ్ర క్రికెట్ కెప్టెన్ గా ఉన్నప్పటి ఆది నుండి వివాదాస్పదంగానే ఉంది. సాటి క్రీడాకారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, పరుషంగా దూషించడం వంటి ఎన్నో ఫిర్యాదులు విహారీపై ఉన్నాయి. దీనిపై క్రీడాకారులు చేసిన ఫిర్యాదులను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ విచారణ చేసింది.
ఆరోపణలు వాస్తవమని తేలడంతో అతనికి రాతపూర్వకంగా నోటీసులు ఇచ్చింది. దానికి హనుమ కూడా సమాధానం చెప్పారు. బోర్డు తీసుకున్న నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానని సమాధానం చెప్పారు. దానికి అనుగుణంగా అతనిపై బోర్డు చర్యలు తీసుకుంది. దీని వెనక రాజకీయ ప్రమేయం ఉందని, విహారిని కెప్టెన్ గా తొలగించడంలో వైసీపీ ప్రమేయం ఉందని ఈనాడు విషపు కథనాలు ప్రచురించింది, అసత్య ప్రచారం చేసింది. ఇప్పుడు వాస్తవాలను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తెలియజేయడంతో వాస్తవాలు వెలుగులోకొచ్చాయి.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.